తన సతీమణి జ్ఞాపకార్థం జ్యోతి గాంధీ ఫౌండేషన్ స్థాపించి అనాథలకు, అభాగ్యులకు అండగా నిలుస్తూ దయానంద్ గాంధీ ముందడుగు వేస్తున్నారని జ్యోతి గాంధీ వర్ధంతిలో పలువురు ప్రశంసించారు. సీనియర్ పాత్రికేయులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ తన సతీమణి జ్యోతి గాంధీ నాలుగో వర్ధంతి సందర్భంగా గురువారం రామగుండం నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ మేరకు ఎన్టీపీసీ మేడిపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందజేశారు. అలాగే ఆటోనగర్లోని ఉర్దూ మీడియంలోని విద్యార్థులకు పాకెట్ మనీ అందజేశారు. అనంతరం కని బస్టాండ్ సమీపంలోని నిరాశ్రయుల ఆశ్రమంలో అన్నదానం చేశారు. తదనంతరం గంగానగర్లోని ఉర్దూ మీడియం విద్యార్థులకు స్కూల్ బ్యాగులను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖులు మాట్లాడుతూ అందరూ తమను విడిచి వెళ్లిన వారిని వర్ధంతి రోజున మాత్రమే గుర్తు చేసుకోవడం జరుగుతుందని, కానీ ధర్మపత్ని జ్ఞాపకాలు ప్రతినిత్యం గుర్తుంచుకునేలా ఒక ఫౌండేషన్ నెలకొల్పి ప్రతినిత్యం జ్యోతి గాంధీ నామస్మరణ చేయడం గొప్ప విషయమని అన్నారు. ఫౌండేషన్ చేపట్టే సేవా కార్యక్రమాల ద్వారా దయానంద్ గాంధీ తన సతీమణిని పేదల కళ్ళల్లో ఆనందంలో, చిన్నారుల చిరునవ్వుల్లో సజీవంగా ఉంచారని కొనియాడారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ పేదలకు సాయం అందిస్తూ పేద చిన్నారులకు ప్యాకెట్ మనీ అందిస్తూ ముందుకు సాగాలని కోరుకున్నారు.
నాలుగవ వర్ధంతి సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా నిస్సహాయులకు, నిరాధారులకు, నిర్భాగ్యులకు సహాయం చేస్తున్న సందర్భంగా సోదరుడు గాంధీని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఒకరు మరణిస్తే కేవలం సంవత్సరికం వరకే జ్ఞాపకం ఉంటాం, ఆ తర్వాత మర్చిపోతాం. కానీ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేయడం ద్వారా ప్రతినిత్యం జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా సొంతంగా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఈ ఫౌండేషన్ ద్వారా ఇతరులు అనేక మంది ఎవ్వరు కూడా సహాయం చేయాలన్నా, ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలన్నా జ్యోతి గాంధీ ఫౌండేషన్ సంప్రదించి చేయడం అనేది మరింత మరింత అభినందనీయం.
జర్నలిస్ట్గా గాంధీ అన్న ఈ ప్రాంతంలో అనేక వార్తలు రాస్తూ ఒక మంచి విలేకరిగా కొనసాగుతున్నాడు. అట్లాగే టీచర్ కూడా చాలామంది విద్యార్థుల్ని ఒక మంచి ప్రతిభావంతులుగా తయారు చేసి ఈ ప్రాంతంలో చాలామంది వారి చేతుల మీద ఇంజనీర్లు, డాక్టర్లు, మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి వారు చేసిన సేవ నిజంగా చాలా గొప్పది. స్వర్గీయ జ్యోతి అక్క లేకపోవడం గాంధీ అన్నకే కాకుండా గోదావరిఖని ప్రజలకు కూడా తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని గాంధీ ఫౌండేషన్, జ్యోతి గాంధీ ఫౌండేషన్ మరింత సేవా కార్యక్రమాలు చేసి ప్రజలలో మంచి ఆల్రెడీ పేరు వస్తూ ఉన్నది. ఇంకా కూడా ఆ భగవంతుడు శక్తినిచ్చి గాంధీ అన్నకు మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా.
వాటికంతటికి మాకు పరిచయం చేసి వాళ్ళకంత చేయూతను అందిస్తున్నా నిజంగానే మీరు చేస్తున్న ఈ ప్రయత్నానికి చాలా ధన్యవాదాలు సార్. అలాగే ఆ మేడం జ్ఞాపకార్థం అనేది మీరు ఇంకా ఆమెను సజీవంగా నిలుపుతూ రోజు, అంటే తను ఏదో ఒక న్యూస్ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎట్లా ఆలోచిస్తారంటే నాకు మాత్రం ఉంటే చాలు, లేని దాని గురించి ఎందుకు అనే స్వార్థం ఉంటుంది. అట్లా కాకుండా ఆమె పేరును ప్రతిరోజు పలికిస్తూ ఈవెన్ వార్తల్లో అయితేనేమి ఏదో రూపంగా ప్రతిరోజు మేడం గారిని తలుచుకుంటూ మీరు ఈ కార్యక్రమాలు చేపట్టు మీకు ఇంకా మనోధైర్యం, మనోబలం, ఆమె ఎప్పుడు మీ వెన్నంటే ఉన్నట్టుగా మీరు కూడా అలానే తీసుకొని మీరే ఏ స్థితిలోనూ ఎలాంటి పరిస్థితుల్లోనూ మీరు కొద్దిగా కొంచెం కూడా దిగద్దు, మేడం మీతో ఉన్నట్టే మీరు ఉండాలి. మా అందరికీ కూడా సపోర్ట్. ఇందాక అన్నారు మేము లయన్స్ క్లబ్ తరపున రకరకాల కార్యక్రమాలు చేస్తున్నామని, మేము ఎక్కడ ఏం చేయాలనే దాన్ని ఫస్ట్ సార్కే కాల్ చేస్తాం. సార్ మేము ఇట్లా ఒకటి అనుకుంటున్నాము, ఏం చేయాలంటే కరెక్ట్గా చూసించి అంటే ఎవరికి అవసరం ఉందో వాళ్ళని గుర్తించి మా అందరితో కూడా సేవలు అందిస్తున్నా మీకు మరొకసారి ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ నాయకులు ఎస్ కుమార్, ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, తానిపర్తి గోపాలరావు, మోహిత్ సన్ని, సింగరేణి సినన్న, జనహిత కూర్మ శ్రీనివాస్, పాత్రికేయులు సుధీర్ ప్రసాద్, మగువ మాజీ అధ్యక్షురాలు గాలి సునీత, లావణ్య, ఫాతిమా, కన్నసాగర్ కాళిదాస్ తదితరులు పాల్గొన్నారు.